Umaashasra Vaishistyam పంచమ శతకము సప్తదశ స్తబకము శ్లోకము మరి తాత్పర్యము ఒకటి నుండి తొమ్మిది వరకు. శ్లోకం ఒకటి. పాప విధూతౌ నిర్మలజ్ఞా తాపనిరాసే చంద్రమరీచీ భర్గపురస్త్రీ హసకళా మే భద్రమిశ్రం కాపి కరోతు. తాత్పర్యము: పవిత్రమైన గంగా నది వలె పాపమును నశింపజేయునదియు చంద్రకాంతి వలె తాపమును పోగొట్టునదియును అయిన అనిర్వచనీయమగు ఉమాదేవి మందహాసము నాకు స్వచ్ఛమైన శుభమును ప్రసాదించుగాక. శ్లోకం రెండు. శిష్టకులానాం సమ్మదయిత్రీ దుష్టజనానాం సంశమయిత్రీ కష్టమపారం పాదదుషో మే విష్టపరాజ్ఞీ సా విధునోతు. తాత్పర్యము: సజ్జనులకు ఆనందము కలుగు చేయుచు దుష్టులను నశింపజేయుచున్న పరమేశ్వరి నా కష్టములన్నిటినీ నివారించుగాక. శ్లోకం మూడు. నూతన భాస్విద్బింబనిభాగ్రిం శీతలరశ్మిద్వేషి ముఖాబ్జాం ఖ్యాతి విభూతిం పుష్పశరారే పూతచరిత్రాం యోషితమీడే. తాత్పర్యము: బాలసూర్యుని వలె అరుణములైన చరణములు కలిగి చంద్రుని కన్నా మిన్నైన ముఖపద్మము కలిగి ప్రసిద్ధమైన ఐశ్వర్యముతో విరాజిల్లుచు పవిత్రమైన శీలము గల ఉమాదేవిని స్తుతింతును. శ్లోకం నాలుగు. ఉజ్వలతారే వ్యోమ్నిలసంతి సారసబంధౌ భాతి తపంతి శీతలభాసా చింతనకర్త్రీ పాతు కులం మే విష్టభర్త్రీ. తాత్పర్యము: నక్షత్రముతో ప్రకాశించు ఆకాశమున క్రీడించుచు వెలుగుచున్న సూర్యనేత్రములతో ప్రపంచమును పర్యవేక్షించుచు చంద్రరూపమున మనస్సులను ప్రేరేపించుచున్న జగదీశ్వరి నా వంశమును కాపాడుగాక.
శ్లోకం ఐదు. ప్రాణమనోగ్వస్త విభూతి లోకవిధాతు కాచన భూతి పుష్కర పృథ్వీ పావకరూపా శుష్కమఘం నః సా విధాతు. తాత్పర్యము: ప్రాణమనోవాక్కులయందు విభజింపబడిన ఐశ్వర్యము గలదియు జగతి స్పష్టమగు పరమేశ్వరుని అనిర్వాచ్య విభూతియు జల భూమి అగ్ని రూపముల గలదియునగు దేవి మా పాపములు నశింపుజేయుగాక. శ్లోకం ఆరు. ఇష్టఫలానామంబ సమృద్ధ్యై కష్టఫలానాం తక్షణద్యుచ్యై చేష్టతలేశోద్దీపితశక్తిం విష్టప్రభృతిత్వాం మహమీడే. తాత్పర్యము: జగదీశ్వరి జనని, నీ చేష్టాలేశముతో విజృంభించిన శక్తితో ఇష్టములను సమగ్రముగా సమకూర్చుచు కష్టములను నశింపచేయుచున్న నిన్ను స్తుతింతును. శ్లోకం ఏడు. భూమిరుహాగ్రస్థాపిత భాండాద్యో మధుపాయం పాయ మజస్రం విస్మృత విశ్వోనందతి మాత స్తత్ర కిల త్వం ధామ దదాసి. తాత్పర్యము: అమ్మ, చెట్టు చివరనున్న పాత్ర నుండి మధుకరమైన మధువును నిరంతరము త్రాగి త్రాగి ప్రపంచమును విస్మరించి ఆనందించు వాని యందు నీవు నివసింతువట. శ్లోకం ఎనిమిది. కోపి సహస్రైరేష ముఖానాం శేషైతీడ్య పన్నగరాజః ఉద్గరతీదం యద్వదనోభ్యో దేవి తనో మే తద్వతపాసి. తాత్పర్యము: దేవి, ఇట్టిదని వర్ణించుటకు శక్యము కాని ఒక అనుభవము సహస్రముఖము గల ఆదిశేషుని వలె నా దేహమునందు విషతుల్యమైన తాపమును కలిగించుచున్నది. దానిని నీవు త్రాగి నన్ను రక్షించుచున్నావు. అయ్యో, నీకు ఎంత కష్టము కలిగినది. శ్లోకం తొమ్మిది. సాకమమేయే దేవి భవత్యా పాతు మహంతా యావదు దాస్యా తావదియం తాం మూర్ఛయతీశే పన్నగరాజోద్గారజదారే.
తాత్పర్యము: అప్రమేయ తేజోమయి ఈశ్వరి, అమృతము కంటే ముందు వెలికి వచ్చిన విషమును అమృతవాహినివైన నీతో కూడా త్రాగుటకు అహంభావము ఎంతకాలము ఉదాసీనముగా నుండునో అంతకాలము ఈ విషధార ఆ అహంభావమును మోహింపజేయును. ఇది పంచమ శతకము సప్తదశ స్తబకము శ్లోకము మరియు తాత్పర్యము ఒకటి నుండి తొమ్మిది వరకు సశేషం. శుభం భూయాత్.